1614 New York, గాజు పూసలకే అమ్మబడిన ఒక సిటీ. 1781 లాస్ ఏంజల్స్, అప్పటి పరిస్థితులేంటి? క్రీస్తు పూర్వం 140 మన ఇండియాలో ఏం జరిగింది? ప్రతి ప్లేస్కి చెరిగిపోని చరిత్ర, ఆ చరిత్రను మీకు కళ్ళ కట్టినట్టు చూపించే దమ్ము ఒక ప్రపంచ రహస్యాలు ఛానల్కే ఉంది. ప్రపంచ రహస్యాలు ఛానల్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మూతపడ్డ ఆలయాన్ని తెరిచారు, భూగర్భ నిధిని దొరికించుకున్నారు. టైటిల్ అదిరింది కదూ? మ్యాటర్లోకి వెళ్తే ఇంకా బాగుంటుంది. రహస్య గదిని తెరిచారు, చూశారు, ఇక అంతే. తమిళనాడు రాష్ట్రంలోని సేలం జిల్లాలోని ఒక గ్రామంలో ఒక పురాతన ఆలయం ఉంది. అయితే దశాబ్దాలుగా మూతపడ్డ ఆ ఆలయాన్ని గ్రామస్తులు ఇటీవలే మళ్లీ తెరిచారు. విగ్రహాల పునఃప్రతిష్టాపనలో భాగంగా ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి గుంతను తవ్వుతూ ఉన్నారు. ఇంతలో ఒక రహస్య గది బయటపడింది. ఆ గదిలో శతాబ్దాల కిందటి పంచలోహ విగ్రహాలను కనుగొన్నారు. నవకుర్చి అనే గ్రామ సమీపంలో పూర్ణనారాయణ పెరుమాల్ ఆలయం ఉంది. ఇది చాలా కాలం నుంచి మూతపడి ఉంది. ఇటీవలే ఆ ఆలయాన్ని పునఃప్రారంభించారు. అయితే ఆలయంలో కొన్ని వాస్తు దోషాలున్నాయని, ఆంజనేయ స్వామి విగ్రహం ఉండాల్సిన చోట కాకుండా మరో చోట ఉన్నాడని పండితులు తేల్చారు. కాబట్టి స్వామివారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయాలని నిర్ణయించుకున్నారు. ఎట్టకేలకు పనులు ప్రారంభించారు. ఆలయ ప్రాంగణంలో విగ్రహ ప్రతిష్ఠ కోసం గుంత తవ్వుతుండగా ఒక రహస్య గది కనిపించింది. వెంటనే గ్రామస్తులు అందులోకి వెళ్లి చూడగా పెరుమాళ్ విగ్రహాలు కనిపించాయి. వెంటనే పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు, పురావస్తు దేవాదాయ శాఖ అధికారులు అక్కడకు చేరుకున్నారు. విగ్రహాలను పరిశీలించి చూడగా అవి 16వ శతాబ్దం నాటివి అని వారు తేల్చి చెప్పారు. ఈ విగ్రహాలను పురావస్తు శాఖ అధికారులు స్వాధీనం చేసుకుంటున్నట్లుగా ప్రకటించారు. అయితే దీని పట్ల గ్రామస్తులు అభ్యంతరం తెలిపారట. పెరుమాళ్ విగ్రహాలను అదే గుడిలో ప్రతిష్ఠించాలని వారు డిమాండ్ చేశారు. అయితే వారికి సర్ది చెప్పి పోలీసులు, పురావస్తు శాఖ అధికారులు విగ్రహాలను తీసుకెళ్లారు అని సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ కామెంట్ని పోస్ట్ చేయవచ్చు. మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో Telugu Mojo Kathalu ఛానల్కు సంబంధించిన ఫేస్బుక్ పేజ్ లింకు ఉంటుంది. క్లిక్ చేసి లైక్ కొట్టండి. నేను అందిస్తున్న సమాచారం విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మా మెయిల్ ఐడికి మెయిల్ చేయవచ్చు. మా మెయిల్ ఐడి telugumojo1@gmail.com.